యువకులు ఉన్నత చదువులు చదివి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాల కంటే స్వయం ఉపాధి చేస్తేనే ఎక్కువ మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఈ మధ్య కాలంలో యువకులంతా కూడా యువకులు యువతి యువకులంతా కూడా స్వయం ఉపాధి వైపు మొగ్గు చూపుతున్నారు. కొంతమంది వ్యవసాయ రంగంలో, మరికొంతమంది ఇటు పౌల్ట్రీ ఫామ్ వైపు కూడా మొగ్గు చూపుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా బేర్వాడ గ్రామంలో ఈ సంబంధించి ఎవరైతే బీటెక్ పూర్తి చేసి కౌజు పిట్టల వ్యాపారం చేస్తూ లాభాలను గడిస్తున్నాడు. ఎట్లా ఉంది కౌజు పిట్టల పెంపకం, ఎందుకు ఆలోచన వచ్చింది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు ఏం పేరు, అసలు మీకు ఎందుకు మీరు బీటెక్ చదివి కౌజు పిట్టల పెంపకాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
నా పేరు బోడ కళ్యాణ్, మాది బేరువాడ గ్రామం, కేసముద్రం మండలం, మొబ్బా డిస్టిక్. నేను బీటెక్ చేసి ఇది ఎంచుకోవడం వల్ల కారణం ఏంటంటే మనకు జీరో జీరో కొలెస్ట్రాల్, మనకి ఎవరై ఎవరికైతే మనకు ప్రోటీన్స్ హెవీ ప్రోటీన్స్ యూజ్ అవుతాయో వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఓన్లీ మన మెడిసిన్స్ యూజ్ చేయం, ఏం యూజ్ చేయం, పోల్ట్రీ పౌల్ట్రీలో యూజ్ చేసినట్టు ఏది ఏ ఒక్క చిన్న మెడిసిన్ కూడా యూజ్ చేయం. వీటికి ఏంటంటే ఓన్లీ బాయిలర్ దాన ఇస్తాం, ఓన్లీ వాటర్ అంతే దీంట్లో. అందువల్ల ఇవి ఓల్డ్ ఏజ్ వాళ్ళు తినొచ్చు, యంగ్ ఏజ్ వాళ్ళు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. దీనివల్ల చాలా అంటే చాలా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎయిటీన్ నుండి నైన్టీన్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మనకు. ఏ
మీరు బాగా చదువు చదివారు కదా, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేయొచ్చు కదా.
అందులో చేస్తే ఏమొస్తుంది, ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వస్తుంది. దాంతో ఏమవుతుంది మనకేంటంటే ఇక్కడ ఇంటికాడ అందరినీ చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. ఏ మిగతాయి మన మనకు ట్రాక్టర్ ఉన్నది, మనకు సిక్స్ సెవెన్ ఏకర్స్ పొలం ఉన్నది, అదంతా చూసుకొని దీన్నే కొంచెం లార్జ్ స్కేల్లో తీసుకుంటాం.
ముఖ్యంగా కౌజు పిట్టల పెంపకం ఎట్లా ఉంటుంది, దీనికి మీరు సీడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, దీని యొక్క మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది, ఎంత లాభాలు వస్తాయి?
ఇది మనం జనగాం నుండి తీసుకొచ్చినాం, కృష్ణారెడ్డి క్వేల్ ఫార్మ్స్ అని, one of the fame famous అతని దగ్గర నుండి తీసుకొచ్చినాం. ఇది ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ ఉంటుంది. మనం ఇన్వెస్ట్ చేయాల్సింది బర్డ్ పైన నైన్ టు లెవెన్ రూపీస్ అలా పడుతుంది మనకు. ఓ చిక్ వన్ డే చిక్ అలా నైన్ టు లెవెన్ రూపీస్ అలా పడుతుంది మనకు. ట్రావెలింగ్ ఛార్జెస్ అని అన్నీ కలుపుకొని కూడా లెవెన్ రూపీస్. మనం ట్వంటీ రూపీస్ ఏమో దానిపైన ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. దీంట్లో సెవెంటీ పర్సెంటేజ్ మనం దానికి యూజ్ చేయాలి. దీన్ని పెంచుకోవడం వల్ల ఏంటంటే వన్ అవర్ మార్నింగ్ వన్ అవర్ చూసుకోవాలి, ఈవినింగ్ వన్ అవర్ చూసుకోవాలి అంతే. బ్రూడింగ్లోనే జస్ట్ బ్రూడింగ్లోనే మనకు మోర్టాలిటీ వస్తుంది అంతే తప్పిస్తే మనకు నెక్స్ట్ వన్ సెవెన్ డేస్ దాటిందనుకో, సెవెన్ డేస్ దాటిన తర్వాత నుండి జీరో పర్సెంటేజ్ మోర్టాలిటీ. మనం ఎంత ఏ టెంపరేచర్లో పెంచినా కూడా అసలు మోర్టాలిటీ అనేదే రాదు.
మీరు మొత్తానికి ఫార్టీ డేస్ తర్వాత దీన్ని క్రాప్ సేల్ చేస్తూ ఉంటారు. అంటే మీకు ఫార్టీ డేస్ తర్వాత ఎంత లాభం వస్తుంది, మీరు ఎంత పెట్టుబడి పెడితే మీకు ఎంత లాభం వస్తుంది?
మనము ఒకవేళ టెన్ థౌసండ్ పెడితే ట్వంటీ థౌసండ్ వస్తుంది మనకు. అంటే మనం ఎంత పెడతామో దానికి డబ్బులు వస్తుంది. డబ్బులు అంటే మరీ ఏదో అంత కాదు కానీ మనకి డబ్బులు వస్తుంది. మనము మనకు ఫిఫ్ చిక్కు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఖర్చు వస్తే మనము సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ అలా సేల్ చేసుకుంటాం. One pair one fifty rupees one forty rupees. ఇక బల్క్లో తీసుకుపోయే వాళ్ళకు వన్ ట్వంటీ వన్ థర్టీ వరకు అలా ఇస్తాం మనం.
ఫైనల్గా చాలామంది బీటెక్ చదివి మాకు కంపెనీల వైపు పరుగులు తీస్తూ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. మాకు ఉద్యోగాలు రావాలి, మంచి మంచి కంపెనీలో ఉద్యోగాలు రావాలని చూస్తున్నారు. మరి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు ఒక మంచి వినూత్నమైన ప్లాట్ఫామ్ ఎంచుకొని లాభాలు గడిస్తున్నారు. కొంతమంది ఉద్యోగాలు రావట్లేని కూడా సఫర్ అయ్యి సూసైడ్ కూడా చేసుకుంటారు. మీరు మీరు ఇచ్చే మెసేజ్ ఏంది వాళ్ళకి?
మనము దేనికోసమే చేసుకోవాలి, మనకు అవైలబుల్ ఏది ఉంటే ఓన్లీ ఎడ్యుకేషన్ తోటి ఏం అసలు సొసైటీ నడవదు. మనం అన్ని రంగాల్లోనే ఉంటేనే అది సొసైటీ నడుస్తుంది. మనం ఏది ఉన్నా కూడా కొంచెం మోటివేషన్గా తీసుకొని ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏది చేసినా కూడా మనం ఆర్గానిక్ farming కూడా ఆర్గానిక్గా చేస్తారు. వీటిల్లో కూడా ప్రాఫిట్స్ బాగానే ఉంటాయి.
మొత్తానికి ఏదైతే బీటెక్లు చదివినా ఎంటెక్లు చదివినా ఎంత ఉన్నత స్థాయి విద్యలు చదివినా కూడా ఆ చదువును మనం ప్రాక్టికల్గా యూజ్ చేసినప్పుడు మాత్రమే అది దానికి ఒక సార్థకత ఉంటుంది. నేను బీటెక్ చదివినప్పటికీ నా ఫ్యామిలీని చూసుకోవాలి, నాకు వ్యవసాయం ఉంది, వీటన్నింటిని కూడా చూసుకోవాలనే ఉద్దేశంతో నేను కౌజుపిట్టల సాగును కూడా వన్ ఆఫ్ the పార్ట్గా ఎంచుకున్నాను. ఎంతో లాభాలు కూడా గడిస్తున్నాయి. యువత అంతా కూడా చదువుతో పాటు సంబంధించిన ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ రంగంలో రాణించాలని కూడా మెసేజ్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ వీరేందర్తో యశ్వంత్, big tv, బేర్వాడ నుండి.
For more videos like this, subscribe Big T V channel.